పత్రికా విలేకరుల సమావేశానికి హాజరైనటువంటి పెద్దలు అన్న కొండూరు రవీంద్రరావు గారికి, తోట ఆగయ్య గారికి, జిందం చక్రపాణి గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇవాల్టి ప్రెస్ మీట్ ప్రధానమైన అంశం ఫార్ములా ఈ రేస్. గత కొద్ది రోజులుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి మస్తిష్కాన్ని తొలుస్తున్నటువంటి అంశం ఫార్ములా ఈ రేస్. నిన్న మొన్న కూడా పెద్దలు సిరిసిల్ల ప్రియతమ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు ఈ రేస్ గురించి పూర్తిగా వివరించడం జరిగింది. అందులో భాగంగా ఇంకా కొన్ని విషయాలు ఇప్పుడు చెప్పదలుచుకున్నాం. ఏంటంటే ఫార్ములా ఈ రేస్ అనేది తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్వహించినటువంటి టోర్నీ. ఇంకొకటి ఏంటంటే గతంలో కూడా రెండు వేల ఒకటిలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఫార్ములానే తీసుకు ఫార్ములా ఈ రేస్నే తీసుకోవడానికి ప్రయత్నం చేసిండు. దానికి సంబంధించి ప్రయత్నాలు ముమ్మరంగా జరిగినప్పటికీ అది ఎందుకో కార్యరూపం దాల్చలేదు. మరి అంతర్జాతీయంగా జరుగుతున్నటువంటి ఈవెంట్లు వాటిని హైదరాబాద్కు పరిచయం చేయాలి, అదేవిధంగా భారతదేశంలో పెరుగుతున్నటువంటి కాలుష్యాన్ని నివారించాలని. ఎందుకంటే మనందరికీ ఒక నాలుగు రోజుల నుంచి ఢిల్లీలో కాలుష్యం నాలుగు వందల ఎనభై వరకు పెరిగిపోయిందని చెప్పే విషయాన్ని దృష్టిలో పెట్టుకుని రానున్న భవిష్యత్ తరాలకు ఈ రకమైనటువంటి కాలుష్యం ఉండకూడదని ఎలక్ట్రికల్ వెహికల్స్ని ప్రమోట్ చేయాలని, వాటికి ఉన్న ప్రశస్తాన్ని తెలియజేయాలని చెప్పేసి ప్రయత్నమే ఫార్ములా ఈ రేస్. దీని కొరకు ఆనాడు తెలంగాణ ప్రభుత్వం యాభై ఐదు కోట్ల రూపాయలను బదిలీ చేసింది. ఇది ఆనాటి మంత్రి గారు, అదేవిధంగా పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి గారు అందరూ కూడా ఒప్పుకున్న విషయమే. ఇది కూడా బ్యాంక్ అకౌంట్ ద్వారా జరిగింది కానీ నగదు రూపేణా ఏ రకమైనటువంటి లావాదేవీలు జరగలేదు. ప్రపంచంలో ఉన్నటువంటి మనం విన్నటువంటి సియోల్ కానీ, జపాన్లో ఉన్న టోక్యో నగరాలు కానీ ఇట్లాంటివన్నీ కూడా ఫార్ములా రేస్ వరకే వారు చేసుకోవడం జరిగింది. మరి ఈనాడు మన దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఈ కారు మాత్రమే రేసింగ్ చేయడం జరిగింది. అందులో యాభై ఐదు కోట్లు పెంచి తెలంగాణ రాష్ట్రాన్ని, హైదరాబాద్ నగరాన్ని అంతర్జాతీయంగా ఒక బ్రాండ్ ఇమేజ్ని డెవలప్ చేసే కార్యక్రమాన్ని ఈనాడు దురుద్దేశపూర్వకంగా ఈనాడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తప్పుపట్టడం, తద్వారా కేటీఆర్ గారి మీద ఏసీబీ కేసు. సాధారణంగా ప్రజలందరికీ పత్రికా మిత్రులు చూపిస్తుంటారు, ఏసీబీ కేసు అనగానే నగదు బదిలీ జరిగే సమయంలో వారి చేతులను రంగులో ముంచి ఆ రకంగా దొరకబడితేనే అది ఏసీబీకి అట్రాక్ట్ అవుతుంది. కానీ బ్యాంకు ద్వారా పంపించిన నగదు, అంతర్జాతీయ సంస్థలకు పంపించిన నగదును ఏసీబీ కేసు ఎలా ఉంటుందనే విషయాన్ని తెలంగాణ రాష్ట్రమే, ఇప్పుడున్న ప్రభుత్వమే ప్రపంచానికి తెలియజేస్తుంది. మరి ఈనాడు తప్పకుండా ఇది ఏది జరిగినా ఇది కుట్రపూరితమైనటువంటిది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేనాడు ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు. వాటిని అమలు చేయడం లేదని ప్రతిరోజు పత్రికల ద్వారా ప్రజలను చైతన్యవంతంలో ముందుండి కేటీ రామారావు గారు మేము ఈ హామీలు ప్రజలకు ఇచ్చినటువంటి అమలు చేసి